అందరికీ నమస్కారం. ఈరోజు మన అరవై అడుగుల రోడ్లో డాక్టర్ శ్రీనాథ్ గారు అట్లనే డాక్టర్ లక్ష్మి గారు శ్రీ హాస్పిటల్ అని మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది, మొదలుపెట్టడం జరిగింది. శ్రీనాథ్ గారు అంత ముందర వెంకటరమణలో పీడియాటిక్స్ డిపార్ట్మెంట్ వర్క్ చేసినారు. సొంతంగా ఇక్కడ మన అరవై అడుగుల రోడ్లో శ్రీ హాస్పిటల్ ప్రారంభ మొదలు పెడతా ఉన్నారు. సో హాస్పిటల్ ఇద్దరు ఇద్దరు రెండు బ్రాంచ్లు కూడా బాగా జరగాలని, అట్లానే శ్రీనాథ్ కూడా హాస్పిటల్ పెద్దదిగా తీసుకోవాలని, అలానే పేషెంట్స్కి బాగా సర్వీస్ చేస్తూ అందుబాటులో ఉన్న రేట్లతోటి సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో తను స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ఇది బాగా జరగాలని కోరుకుంటూ, అలాగే ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మన ఐఎంఏ ప్రముఖులు మన మణిబాబు గారు, శివసీతారామయ్య గారు, అట్లనే మన వేరే చౌదరి గారు, మన జయశేఖర్ గారు జయశేఖర్ గారు వేరే చౌదరి గారు స్టేట్ ఐఎంఏ లో ముఖ్యులు. మన టౌన్ ఐఎంఏకి మన మణిబాబు గారు, శివసీతారామ గారు వాళ్ళు ముఖ్యులు. వాళ్ళు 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 కూడా ఈ హాస్పిటల్లో కొన్ని బ్రాంచెస్ ప్రారంభించడం జరిగింది. సో శ్రీనాథ్ గారికి అట్లనే లక్ష్మీ మేడం గారికి నా కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. Thank you.
Open చేయడం నిజంగా చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్, ఇప్పటికే ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఒంగోలులో రకరకాల, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి రోజు, అలాగే వెంకటరమణాలో ఒక రోజు, అలాగే మా హాస్పిటల్ ప్రసాద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ work చేసిన శ్రీనాథ్ గారు అయితేనేమి, అలాగే లక్ష్మీ మేడం గారు అయితేనేమి, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా మన ప్రకాశం జిల్లా ప్రజలకు ఎంతో ఉపయోగం అవుతుంది. వాళ్ళ యొక్క సర్వీసెస్ని మన ప్రకాశం జిల్లా ప్రజలు అన్ని రకాలుగా వాడుకొని వాళ్ళ యొక్క వైద్యం ద్వారా వాళ్ళకి అన్ని రకాలుగా మేలు జరగాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా శ్రీనాథ్ అయితేనేమి, లక్ష్మీ మేడం అయితేనేమి చాలా కాలం గవర్నమెంట్ సర్వీస్ చేసి తర్వాత గవర్నమెంట్ సర్వీస్తో పాటు ప్రైవేట్ ప్రాక్టీస్లో కూడా వచ్చి వైద్యం చేయడం జరుగుతుంది. వాళ్ళ సర్వీసెస్ డెఫినెట్లీ ప్రకాశం జిల్లా ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని చెప్తూ వాళ్ళకి I wish them good luck in future.
ఉత్సవానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అతిథులకు, ముఖ్యంగా శ్రీనాథ్ బాబు గారికి, డాక్టర్ లక్ష్మీదేవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రత్యేకమైన రోజు ఈ హాస్పిటల్ ప్రారంభించటం శుభ పరిమాణ పరిణామంగా భావిస్తూ, కామేపల్లి సీతారామయ్య గారు పీడీసీ చైర్మన్ చేతుల మీదుగా ప్రారంభించిన సందర్భంలో డాక్టర్లు ఇరువురికి శుభం కలగాలని కోరుకుంటున్నాను. పదిహేను సంవత్సరాల పైగా గవర్నమెంట్ సర్వీసులో తమ సేవలను అందించి తర్వాత ఒకరు వెంకటరమణ హాస్పిటల్లోను మరియు ఇంకొకరు మస్- ప్రసాద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోను తమ సేవలను ఇచ్చి ఇప్పుడు సొంతంగా ఈ అరవై అడుగుల రోడ్లో ఈ హాస్పిటల్ ప్రారంభించుకుంటుండగా మరి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్.
సందర్భంగా వచ్చేసిన ప్రముఖులు అందరికీ పేరు పేరున వందనాలు. డాక్టర్ సీతారామయ్య గారు ప్రారంభించిన ఈ హాస్పిటల్ హాస్పిటల్ ప్రతి ప్రజలందరికీ ఉపయోగించే ఉపయోగపడేలాగా మీ సేవలు అందించేలాగా మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అండ్ జయశేఖర్ సారు, మనోహర్ గారు, వీరేశేఖర్ సారు, అలాగే సీతారామయ్య సారు, తర్వాత సార్, అందరూ మీరు పిలవగానే మాకు మా సొంత హాస్పిటల్ లాగా వెంటనే అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము పదిహేను సంవత్సరాల నుంచి ప్రాక్టీస్లో ఉంటూ ఆ సీనియారిటీ, ఆ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోవాలని ఇది ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని ఈ జిల్లా ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.